బుధవారం మే 14 రోజున ప్రపంచ సుందరీమణులు వరంగల్ పర్యటనకి రానున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మైమర్పించేలా ఓరుగల్లు అందాలు తిలకించేందుకు ప్రపంచ సుందరీమణుల రాక. విశ్వవ్యాప్తం కానున్న వరంగల్ జిల్లా ఖ్యాతి. నేడు వరంగల్, ములుగు జిల్లాలో పర్యటన. కలెక్టర్ల ఆధ్వర్యంలో పకడ్బందీగా ఏర్పాట్లు. వేయి కళ్లతో ఎదురుచూస్తున్న ప్రజలు. ఓరుగల్లు అంటేనే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు చరిత్రకు నిలువెత్తు నిదర్శనం. భవ్య దివ్య నవ్య నగరంగా పేరుగాంచింది. అంతేకాకుండా కాకతీయ సామ్రాజ్య రాజధాని నగరం, రమణీయ శిల్ప సౌందర్యం, అద్భుతమైన ఆలయాలు, అలరించే రాజస కట్టడాలు, వెయ్యేళ్లకు పైగా చరిత్ర కలిగిన ఆలయం, ఒకటి కాదు రెండు కాదు 1000 స్తంభాలతో కొలువైన కోవెల నగరం, త్రినగరిలో కొలువైన త్రికూటాలయం. వరంగల్ నగరానికి వన్నె తెచ్చిన కట్టడాలు అనేకం. కాకతీయ రాజుల కట్టడాలు నేటికి ఆనాటి చరిత్రకు నిలువెత్తు నిలబడి ఉన్న సాక్ష్యాలు. వరంగల్ కోట కాకతీయ సామ్రాజ్య కాలంలో ఒక ఐతిహాసిక దుర్గం. కాకతీయులు అద్భుతంగా నిర్మించారు. వరంగల్ కోటలోని కీర్తి తోరణాన్ని తెలంగాణ రాష్ట్ర చిహ్నంగా ఎంచుకుంది. తద్వారా తెలంగాణ సాంస్కృతిక గుర్తింపును ప్రపంచవ్యాప్తంగా చాటుతోంది. ఇది ఒక అరుదైన ప్రత్యేకత. ఇలాంటి ప్రఖ్యాతులు సాధించిన ఆలయాలు, పర్యాటకంగా పేరుగాంచిన ప్రాంతాలను తనివి తీరా పరిశీలించేందుకు ప్రపంచ సుందరీమణులు తరలిరావటం వరంగల్ గొప్పతనం అంటే తెలుస్తోంది. ప్రపంచ సుందరీమణుల పర్యటనను విజయవంతం చేసేందుకు జిల్లా అధికారులు సకల ఏర్పాట్లు చేస్తుంటే జిల్లా ప్రజానీకం మాత్రం అందాల భామలను చూసేందుకు వేయి కళ్లతో నిరీక్షిస్తున్నారు.